Banjaras company వాళ్ళది అలోవెరా మాయిశ్చరైజింగ్ జెల్ గురించి నేను రివ్యూ చేస్తున్నాను. అట్లాగే unboxing వీడియో కూడా చూసేద్దాం రండి. హాయ్ అండి, నేను మీ Arshiya. Welcome back to my channel Arshiya's Galaaxy. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. సో యాక్చువల్గా దీన్ని నేను ఆల్రెడీ యూస్ చేస్తున్నానండి, దాని తర్వాతే మీకు రివ్యూ అనేది ఇస్తున్నాను. ఇదేంటంటే స్కిన్లో హైడ్రేషన్ పెంచుతుంది, అట్లాగే నరిష్మెంట్ ఇస్తుంది అనమాట. సో ఇది హెయిర్కి స్కిన్కి రెండింటికి వాడుకోవచ్చండి. వీడియోస్లో కూడా చూపించాను కదా, సో అందులో నేను యూజ్ చేసే ముల్తాని మట్టి ఇదే కంపెనీ వాళ్ళదన్నమాట. ఈ అలోవెరా జెల్ అనేది మాయిశ్చరైజింగ్ లెవెల్స్ పెంచుతుంది. హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ రూపీస్కి వచ్చింది. ఇది ఎక్స్పైరీ డేట్ వచ్చేసి ట్వెల్వ్ మంత్స్ వరకు ఉంటుందన్నమాట. అంటే ఓన్లీ వన్ ఇయర్ ఇచ్చారండి. దాని తర్వాత ఒకవేళ ఇది కలర్ చేంజ్ అవుతుంది అంటే వన్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది అంటే ఇది లైట్గా కలర్ చేంజ్ అనేది ఉంటుంది. సో ఇంతకుముందు ఇది గ్రీన్ కలర్లో వచ్చేదండి, ఇప్పుడు ట్రాన్స్పరెంట్ జెల్గా వస్తుంది. ఇది హెయిర్ అండ్ స్కిన్కి రెండింటికి వాడుకోవచ్చు అని చెప్తున్నాను కదా. సో ఆయిలీ స్కిన్ ఉన్న డ్రై స్కిన్ ఉన్న ఇద్దరు యూస్ చేసుకోవచ్చండి, ఎందుకంటే ఇది జెల్ బేస్డ్ కాబట్టి ఆయిలీ స్కిన్ వాళ్ళకి బాగా సూట్ అవుతుందన్నమాట. పోర్స్ని అయితే ఇది బ్లాక్ చేయదండి. అట్లాగే మన స్కిన్ పైన మాయిశ్చరైజింగ్ లెవెల్స్ని పెంచడంతో పాటు బ్లెమిషెస్ని కూడా తగ్గిస్తుంది, ఇంకా స్పాట్స్ని కూడా తగ్గిస్తుంది అనమాట. సో ఈవెన్ స్కిన్ టోన్ రావడానికి కొద్దిలో యూజ్ అవుతుందన్నమాట. దీంట్లో ఏంటంటే అలోవెరా జ్యూస్తో పాటు గ్లిజరిన్ ఇంకా ప్రో విటమిన్ బి ఫైవ్ అనేది యూస్ చేశారనమాట. ఇది డాండ్రఫ్కి యూస్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనకి హెయిర్లో డ్రైనెస్ బాగా ఉండి డాండ్రఫ్ ఉంటుంది అన్నప్పుడు స్కాల్ప్ పైన బాగా కోమ్తో కోమ్ చేసేసిన తర్వాత మన డ్రైనెస్ అనేది బాగా తెలుస్తుంది కదా, అప్పుడు ఈ అలోవెరా జెల్ అప్లై చేసుకొని ఒక twenty minutes half an hour ఆగిన తర్వాత హెయిర్ వాష్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నానండి మీకు మాయిశ్చరైజింగ్ లెవెల్స్ని పెంచుతుంది, ఇక్కడ ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి అన్నీ చూపిస్తున్నాను అనమాట మీకు. ఇంకా చెప్పాలి అంటే డ్రైనెస్ తగ్గిస్తుంది, సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళు కూడా యూస్ చేసుకోవచ్చు అని చెప్తున్నారండి. సో ఇదేంటంటే ఇచ్చి స్కాల్ప్ ఉన్న వాళ్ళు, చెప్పాను కదా డాండ్రఫ్ ఉన్న వాళ్ళు కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చు అని చెప్తున్నారనమాట. ఇది యూస్ చేస్తూ ఉండగా గ్లోయింగ్ స్కిన్ అనేది వస్తుంది అని చెప్పి చెప్తున్నారనమాట. సో నేను చెప్పినట్లుగా మీరు అనేక రకాలుగా దీన్ని యూస్ చేసుకోవచ్చండి. ఈ అలోవెరా జెల్ అనేది మనకి హెయిర్ ప్యాక్స్లో కానీ, లేదు అంటే ప్రోటీన్ ప్యాక్స్లో కానీ, లేదు అంటే స్కిన్కి మనం అనేక రకాల ప్యాక్స్లో దీన్ని మిక్స్ చేసుకోవచ్చు. ఎందుకంటే నార్మల్గా అలోవెరా లీఫ్ అనేది అందరికీ దొరకదు కదండి. సో అలాంటి టైంలో మనం ఇలా అలోవెరా జెల్ని తెచ్చుకొని మనకి ఆ లీఫ్కి ప్లేస్లో అంటే కలబంద రాగా యూస్ చేసే ప్లేస్లో దీన్ని కూడా వాడుకోవచ్చు అనమాట. సో రెండిటికి సేమ్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా మనం ఒరిజినల్ది యూస్ చేస్తే ఏంటంటే కొంతమందికి స్కిన్ పైన ఇరిటేషన్ అది వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు దీన్ని కూడా మీరు ప్యాచ్ టెస్ట్ చేసి యూస్ చేసుకోవచ్చండి. ప్యాచ్ టెస్ట్ అంటే ఏం లేదండి, కొద్దిగా క్రీమ్ తీసుకొని మీ చెవి వెనకాల భాగంలో కొద్దిగా అప్లై చేసుకొని అది ఒక టెన్ మినిట్స్ వరకు అట్లాగే వదిలేసేయండి. మీకేం ఇరిటేషన్ లాగా అనిపించట్లేదు, ఇచ్చింగ్ లేదు అనుకుంటే కనుక మీరు అది యూస్ చేయడానికి మీ స్కిన్ రెస్పాండ్ అవుతుంది అని అర్థం అనమాట. అంటే దానివల్ల మీకేం సైడ్ ఎఫెక్ట్స్ లేదు, మీరు సెన్సిటివ్గా లేదు అని అర్థం అనమాట. సో అలా ప్యాచ్ టెస్ట్ చేసి వాడుకోవచ్చండి. ఇంకా చెప్పాలి అంటే ఏ అలోవెరా జెల్లో ఎన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి అనేది నేను అనేక వీడియోస్లో, అంటే ఇంతకుముందు నేను హెయిర్ ప్యాక్స్లో, ఫేస్ ప్యాక్స్లో అలోవెరా జెల్ అనేది వాడాను కదా, అప్పుడు దాని యూజెస్ ఏంటి అనేది నేను చాలా రకాలుగా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. సో అలాంటి బెనిఫిట్స్ అనేవి అలోవెరా జెల్లో ఉన్నాయి కాబట్టి మీరు మాయిశ్చరైజర్కి బదులు, అంటే మనం ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత జనరల్గా మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటాం కదా, దాని ప్లేస్లో కూడా ఈ అలోవెరా జెల్ అనేది అప్లై చేసుకోవచ్చండి. సో నేను దీన్ని ట్రై చేసినప్పుడు ఏంటంటే జిడ్డుగా ఉంటుందేమో అనుకున్నాను, కానీ నేను ఓన్లీ నైట్ టైం అప్లై చేస్తున్నాను. సో ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత అప్లై చేసుకొని వదిలేసేయడమే, స్కిన్లో డ్రై అయిపోతుందండి. సో ఎలా అనిపించింది ఈ రివ్యూ అనేది మీరు కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.